Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖ బీచ్ రోడ్లో ఉన్నాం. బీచ్ రోడ్ అంతా కూడా కోతకు గురవుతుంది. నిన్న రాత్రి కురిసిన ఈ భారీ వర్షానికి విశాఖ బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఈ చిల్డ్రన్ పార్క్ సమీపంలో ఈ మొత్తం నడకదారి మొత్తం కూడా కూలిపోయింది. ఇదంతా కూడా కోతకు గురైపోయింది తీవ్రంగా. మనం చూసుకోవచ్చు, అలలన్నీ కూడా తీవ్రంగా అంటే భయాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే టూరిస్టులు కానివ్వండి, స్థానికులు కానివ్వండి, పర్యాటకులు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి పక్కన ఉన్నటువంటి కెఫేలో కాఫీ టీ తాగుతూ బీచ్ని ఆస్వాదిస్తూ ఉంటారు. సో ఇక్కడ కూర్చొనేందుకు ఉండేటువంటి ఈ బల్లలన్నీ కూడా రాత్రి కురిసిన వర్షానికి ఈ తీరం మొత్తం కూడా కోతకు గురైపోయి మొత్తం కింద పడిపోయిన పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అదంతా కూడా పిల్లలు ఆడుకునే సామాగ్రి ఉంది, అక్కడ జారుడు బల్ల ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రాత్రి మొత్తం కూడా కూలిపోయిన పరిస్థితి. ఆ రాత్రిపూట జరిగింది కాబట్టి పెద్ద సంఖ్యలో ప్రమాదం జరగలేదు. అదే ఉదయం పూట పిల్లలు ఆడుకునే సమయంలో కానీ ఇదే కోతకు గురైతే పెను ప్రమాదం అయితే జరిగి ఉండేది. కానీ ఇంతటి దారుణంగా తీవ్రంగా సముద్రం అంటే సముద్ర తీర ప్రాంతం అంతా కోతకు గురవడం కొంచెం ఆందోళన కలిగించే విషయం. అధికారులు స్పందించి శాశ్వత పరిష్కారం చూపే దిశగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విశాఖ అంటేనే దేశంలోని అనేక ప్రదేశాల నుంచి బీచ్ను చూసేందుకు వస్తూ ఉంటారు. సో సందర్శకులు అందరూ వచ్చి చూసి ఇలా జరిగింది ఏంటా అని ఇప్పటికే మనతో మాట్లాడడం జరిగింది. వాళ్ళంతా కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ తీరం కూడా చాలా రఫ్గా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే అల్ప పీడనం అధిక అంటే తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. తీవ్ర అల్పపీడనం కారణంగా ఈ సముద్రం అంతా కూడా చాలా రఫ్గా ఉంది. ఏదైతే రోడ్డుకి కనీసం యాభై మీటర్ల దూరంలోనే ఈ సముద్రం అంతా కూడా ముందుకు వచ్చేస్తుంది. ముందుకు రావడంతో కింద ఉన్నటువంటి సాయిల్ అంతా కూడా ఈ నీటికి లూజ్ అయ్యి మొత్తం అంతా కూడా కింద పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాత్రి మా రాత్రి జరిగింది ఇదంతా కూడా మనం చూడొచ్చు, ఒక విధ్వంసం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయం పూట ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకులందరూ కూడా సాయంత్రం ఉదయం పూట ఇక్కడ కూర్చొని సేద తీరుతూ ఉంటారు. ఈ ప్రాంతం రాత్రి చూసేసరికి అంటే నిన్న సాయంత్రానికి బాగానే ఉంది, ఉదయం చూసేసరికి ఈ ఇదంతా కూడా మొత్తం కూలిపోయి ఉందని స్థానికులు అయితే చెప్తున్నారు. అయితే ఇంతటి దారుణం అంటే ప్రకృతి విలయం అనొచ్చు. ఎందుకంటే ఈ అలల ఉధృతి పెరగడంతో అది తీరాన్ని తాకి ఇక్కడ ఉన్నటువంటి మట్టిని ఇదంతా కోరే కోరేస్తున్న కారణంగానే ఇదంతా కూడా కూలిపోయింది. అంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటిది లేదు. ఎందుకంటే తీరం ఎప్పుడు కూడా ఇంత ముందుకు వచ్చిన పరిస్థితి అయితే లేదు. సాధారణంగా అమావాస్య పౌర్ణమి సమయాల్లో సముద్రం కొంచెం ముందుకు వస్తూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో వెనక్కి కూడా వెళ్తుంటే అప్పుడు సముద్రంలో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా బయటికి కనిపిస్తూ ఉంటాయి. సో సందర్శకులందరూ ఎప్పుడూ కనిపించిన రాళ్ళు చూసి సరదాగా గడుపుతూ ఉంటారు. కానీ ఈసారి ఏకంగా ఈ అల్పపీడన ఎఫెక్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే సముద్రం చాలా తీవ్రంగా ముందుకు వచ్చేసింది. ముందుకు వచ్చేసి మొత్తం తీర ప్రాంతాన్ని అంతటిని కూడా కోతకు గురి చేస్తుంది. ఈ కోతకు గురి చేయడం వల్ల ఈ ఈ సముద్రం ముందుకు వచ్చేసి ఈ ముందునున్నటువంటి షా ఏవైతే దుకాణాలు కావచ్చు, నడిచే మార్గం కావచ్చు, కూర్చునే ప్రదేశం కావచ్చు, ఇవన్నీ కూడా కోతకు గురవుతున్నాయి. అయితే ప్రస్తుతానికైతే పర్యాటకులు అందరూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తాము సుదూర ప్రాంతాల నుంచి విశాఖ అందాలను తిలకించేందుకు వస్తున్నామని, కానీ విశాఖ అంతా చాలా బాగుందని, కాకపోతే ఈ ప్రదేశం కొంచెం తమని కలచివేస్తుందని, ఎందుకంటే ఇలాంటి భయానక పరిస్థితి వస్తుందని మేము ఎప్పుడూ ఊహించుకోలేదని, చూసేసరికి బీచ్ చాలా అందంగా ఉంటుందని విన్నాం, కానీ కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే సముద్రం ముందుకు వచ్చేసి మొత్తం అంతటినీ కూడా వెనక్కి ఏదైతే కుర్చీలు, బెంచ్లు, పిల్లలు ఆడుకునే సామాగ్రి కూడా వెనక్కి తీసుకెళ్ళిపోవడం కొంచెం భయాందోళన కలిగిస్తుందని పర్యాటకులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మన దగ్గర కొందరు స్థానికులు ఉన్నారు. సో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చారు, వారిని అడుగుదాం. చెప్పండి, మీరు ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటారా?
ఆ! రెగ్యులర్‌గా వస్తూ ఉంటానండి. ఎలాగో సీ పెర్ల్ అంటే ఫేమస్సే Vizag ఆర్‌కే బీచ్ దగ్గర. కానీ ఎంత దారుణంగా వెదర్ వల్ల ఎంత దారుణం జరగడం అనేది చాలా ఆశ్చర్యపరుతాం. ఆహ్, దానికి తోడు నైట్ టైమ్ జరగడం అనేది కొద్దిగా సేఫ్ అని చెప్తాను. ఎందుకంటే చిల్డ్రన్స్ ప్లే ఆహ్, ప్లే గ్రౌండ్ కదా! మరి పడిపోయింది. సో, అదైతే మరి ఆ విషయంలో అదృష్టమే. మరి క్లైమేట్ వల్ల అయితే చాలా డేంజర్ అండి ఈ ప్లేస్. మరి చూసుకోండి.
ఎప్పుడన్నా మీరు చూసారా ఇంత ముందు వరకు సముద్రం రావడం?
ఎంత ఇంతవరకైతే చూడలేదు. ఆహ్, ఆర్‌కే బీచ్ అంటే మరి మాక్సిమం డేజ డేంజర్ జోన్ కిందే ఇచ్చారు. కానీ మరీ ఎంత ఘోరంగా అనేది నేను ఇప్పుడు చూడలేదు. ఆ!
సో అది ఈ నైట్ టైంలో జరిగింది కాబట్టి పిల్లలు ఆడుకునే ప్లేస్ కదా ఇది. సో అదే ఎర్లీ మార్నింగ్ జరుగుంటే పరిస్థితి వేరేలా ఉంటుంది కదా.
ఆ! వేరేలా ఉంటది. మాక్సిమం ఒకరిద్దరు పడిపోయినట్టు ఇంకా వస్తది. కాబట్టి సేఫే. ఒ ఒంటి గంటకి జరిగింది.
సో మీరు చెప్పారు కదా, సో ఇక్కడ టీ తాగుతూ ఉంటామని. సో రెగ్యులర్గా ఇక్కడ కూర్చొని అంటే నిన్నటికి ఇవాళకి మార్పు మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా ఘోరం అండి. చాలా దారుణంగా అయింది. ఎందుకంటే మాక్సిమం ఇక్కడికొచ్చి నేను మా ఫ్రెండ్ ఇక్కడే ఉంటాం. ఆహ్, వాడు నేను వచ్చి మార్నింగ్, మార్నింగ్ వాకింగ్ అని ఏమైనా వెళ్ళేవాళ్ళం కానీ మరీ వర్షం వల్ల ఎంత ఘోరంగా అనేది కష్టం. అదే.
పాపం టూరిస్టులు కూడా భయపడే పరిస్థితి ఉంది, రావట్లేదు కదా.
ఆ! భ చాలా భయపడే పరిస్థితి. అదేలెండి. అదే.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదు, కెమెరా షై, నేను మాట్లాడను, సారీ.
నాతో మాట్లాడండి.
<chuckles>
సో మీరు రెగ్యులర్గా వస్తుంటారు కదా, మీకు ఎలా?
రెగ్యులర్‌గా రావడమే, నేను స్టే చేసేది కూడా ఇక్కడే. మా ఇల్లు ఇక్కడే.
ఓకే.
ఇది ఇక్కడ జరగడం ఫస్ట్ టైం గానీ, అక్కడ childrens park దగ్గర ఆల్రెడీ ఒకసారి జరిగింది. ముందు ఒకసారి హుదూద్ తుఫాన్ కాకుండా ఇంకోసారి ఒకసారి తుఫాన్ వచ్చింది కదా!
అవును
అప్పుడు కూడా childrens park దగ్గర పాప కొద్దిగా వెనక్కుండేది గుర్తుందా?
అవును.
అది కొద్దిగా ముందుకు పెట్టారు ఈ వాటర్ అది రావడం వల్లే. ఇది కొద్దిగా తుఫాన్ వచ్చేటప్పుడు కొద్దిగా డేంజరే. మరీ ఇంత రెగ్యులర్‌గా జరగదు గానీ, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇది రెగ్యులర్‌గా స్టే చేసేవాళ్ళమే కదా! చూస్తూ ఉంటాం. సేఫ్‌గా ఉండడం బెటర్ ఇక్కడ ఉండేటప్పుడు.
అంటే అంత ముందుకు వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే కదా.
ఇంత ముందుకే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే ఇక్కడ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఎప్పుడు కొద్దిగా వెనక్కే ఉండేది. నేను ఆ కింద నుంచే జాగింగ్‌కెళ్ళేవాడిని జాగింగ్‌కెళ్ళేటప్పుడు గూడా. మరీ మీద దాకా వచ్చేయడం మాకు షాకింగే.
సో అంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏం చేస్తే బావుంటదంటే వెదర్‌ని మనం కంట్రోల్ చేయలేం కదా!
అవును అవును
ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఎవరు లేకపోవడం అదృష్టం. ఉండుంటే అప్పుడు న్యూస్ వేరేలా ఉందునేమో మరి.
అవును అవును. అంటే ఇప్పుడు వర్షం తగ్గాక ఈ వెదర్ అంతా అనుకూలించిన తర్వాత సో దీన్ని అంటే ఇది మనకు ఒక ముందుగా తెలుస్తుంది, అంటే ఇలా జరిగింది గతంలో అనుకుంటున్నాం కాబట్టి.
మనం ఏం చెప్పగలం.
సో ఎలాంటి నివారణ చర్యలు తీసుకుంటే మీ వైపు నుంచి మీ సజెషన్ ఏముంటుంది?
అంటే మనం ఇంజినీర్ కాదు, సజెస్ట్ చేయలేం. కానీ చెప్పాలంటే మాత్రం కొద్దిగా స్ట్రాంగ్‌గా ఏమైనా కట్టగలిగితే, వెదర్‌ని ఎదిరించే స్ట్రాంగ్‌గా కట్టలేకపోవచ్చు ఇంజినీర్స్ కూడా. కట్టగలిగితే బెటర్ అని నా ఉద్దేశం.
సో చెప్పండి, మీరు స్థానికులు కదా, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ పరిస్థితి నేను రోజు మార్నింగ్ వస్తాను. ఎట్లా వస్తానంటే ఇక్కడ కాఫీ షాప్ ఉంది. కాఫీ తాగడానికి వస్తాను. రోజు వచ్చి ఇక్కడనే కూర్చుంటాను. అట్లాది ఈరోజు చూసేటడికి పడిపోయింది. నాకైతే మూడ్ ఆఫ్ అయిపోయింది. ఏం చేయలేము, అర్థం కావట్లేదు. సరే కాఫీ తీసుకొని సైడ్‌కి కూర్చొని తాగేసి ఇంటికెళ్ళిపోయాను.
అంటే రోజు మీరు ఎక్కడికి వచ్చి కాఫీ తాగుతారు?
మేము రోజు వస్తాను, కాఫీ తాగుతాను, కూర్చుంటాను. ఒక టెన్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేస్తాను. తర్వాత ఇంటికి పోతాను.
అవును, ఇది అంటే నిన్నటికి బాగానే ఉంది, ఇవాళ నిన్న నైట్కి జరిగింది ఇదంతా.
నిన్న నైట్‌కి ఇదంతా జరిగింది. ఈరోజు morning early morning five o'clock వచ్చి నేను చూసినప్పటికి ఇట్లా జరిగి ఉన్నది. అదే నేను చూసి మరి మూడ్ ఆఫ్ అయిపోయి ఇంటికెళ్ళిపోయాను.
ఇదంతా ఏంటి, పిల్లలు ఆడుకునే పార్కా?
అక్కడ childrens park నుండి ఇక్కడ ఈ పార్క్ దాకా మొత్తం పిల్లలు ఆడుకునేదే. నేను డైలీ వస్తాను. రోజుకి ఎవరో ఒకరు వచ్చి కూర్చొని ఉంటారు. పిల్లలు కూడా క్రికెట్ ఆడుతుంటారు ఇక్కడే. అలానే మేము కూడా క్రికెట్ ఆడుతుంటాం ఇక్కడే పక్కనే.
आप कहाँ से हैं?
हावड़ा से।
से। आपको कैसे लगा Visakhapatnam?
हाँ, अच्छा लगा।
तो
हाँ, अच्छा लगा, किंतु बारिश हुआ इसलिए मैं मैंने रूम से बाहर नहीं हुआ। और यहाँ से এসে দেখছি যে মানে আমি হিন্দি थोड़ा थोड़ा आता है।
हाँ, परवाह नहीं। हाँ।
यहाँ से टूट गया। হয়তো কিছু সময় পরে সেসব ভা ইয়ে করবে, ভালো হবে।
आप डिसअपॉइंट हो गया? डिसअपॉइंट हो गया थोड़ा सा।
<chuckles> হ্যাঁ।
और बाकी सब कैसे है?
बाकी सब अच्छा है, सब देख लिए।
రైట్.
अभी आया यहाँ से Vizag.
సో ఇప్పుడు విశాఖకు కొందరు పర్యాటకులు వచ్చారు, వారిని అడుగుదాం ఎలా ఉంది. సార్ आप कहाँ से आए?
मैं दिल्ली से हूँ।
दिल्ली से। कैसे Visakhapatnam कैसे आप देख रहे हैं?
Visakhapatnam बहुत अच्छा है, बहुत सुंदर है, बहुत पीसफुल जगह है। लेकिन यहाँ घूमने आए, देखने आए और थोड़ा लाइक you know cyclone आया है, यहाँ देख रहे हैं तो ये ब्रिज जो यहाँ फुटपाथ है टूट गया है बारिश की वजह से, तो ये थोड़ा सा डिसअपॉइंट वाली चीज़ है। बाकी सिटी तो अच्छा है, लोग अच्छे हैं, कोऑपरेटिव पीपल हैं and like neat and clean शहर है, बहुत अच्छा शहर है, बहुत अच्छा लगा यहाँ पे।
ये आप बीच देखने के लिए आए था ना, तो ये देख के आपको कैसे लगा?
देखो बीच अच्छा है, नेचुरल बीच है यहाँ पे। आ, किसी भी बीच से आप कंपेयर करेंगे, Visakhapatnam का बीच बहुत सुंदर है, बहुत अच्छा है, बहुत बढ़िया है, नो डाउट। बट ये जो छोटी छोटी चीज़ें हैं इसको डेवलप करना चाहिए। ये चीज़ें जो है पर्यटक को, लाइक जो टूरिस्ट हैं उनको डिसअपॉइंट करती हैं। बाकी और सब कुछ ठीक है यहाँ पे।
కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, Visakha beach నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.